Praise the Lord. ఈరోజు వాక్యాంశము రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం. నేను మిమ్మును చేర్చుకొందును. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను చేర్చుకోవాలని నీవు అనుకుంటున్నావా? ఆయన నిజంగా నిన్ను చేర్చుకుంటే నీవు ధన్యుడివే అని నీకు తెలుస్తుందా? మనుషులు నిన్ను చేర్చుకోవాలని ఒకవేళ నువ్వు కోరుకుంటున్నావా? నీ ప్రభు నిన్ను చేర్చుకుంటేనే నీకు మేలు కలుగుతుందని నీకు తెలుసా? ఈ విషయాలన్నీ ప్రభు నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. మన సమాధానం ఏంటి? ప్రభు నిన్ను చేర్చుకోవాలని నువ్వు అనుకుంటున్నావా అని అడుగుతున్నారు. చేర్చుకోవాలని నువ్వు కోరుకోవాలని కూడా ప్రభు కోరుకుంటున్నాడు. నీ ప్రభుతో నీ సాంగత్యము ఎంతో ఎంతో మంచిదని నీవు ఇప్పటికైనా గుర్తించు. చెడుతో సాంగత్యము మంచివాడవని నిన్ను చెరుపుతుందని నువ్వు గమనించి చెడు సాంగత్యానికి దూరంగా ఉండు. నిన్ను అపవిత్రపరిచే ప్రతిదాన్ని నీవు విడిచిపెట్టి మంచి వైపుకి నీ అడుగులు వేయగలగాలి. నీ ప్రభు నిన్ను చేర్చుకోవడం అంటే ఆయనతో నీవు సాంగత్యం కలిగి ఉన్నట్లే కదా. ఆయనతో సావాసం మంచిగా ఉంటుంది. ఆయనతో నీవు సావాసం చేస్తే ఆయన రాజ్యానికి వారసుడు అవుతావు. చెడు వ్యసనాలు ఉన్నవారితో, చెడు స్నేహంతో నువ్వు సాంగత్యం చేస్తే నీవు కూడా చెడుకి బానిసైపోతావు. కాబట్టి ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా ఇక మీదట నీవు ప్రభువుతో సాంగత్యం చేయాలి. ఆయన మాత్రమే నిన్ను చేర్చుకోవాలని నువ్వు కోరుకునే విధంగా ఉండాలి. కాబట్టి నీ జీవితం ప్రభుతో సంతోషంగా ఉంటుందని, ఆయనతో సాంగత్యం చేస్తేనే నీ జీవితం మంచి మార్గంలో వెళ్తుందని ఇప్పటికైనా నీలో ఎవరైనా చెడు స్నేహాలు నీతో చేస్తుంటే వారిని విడిచిపెట్టి మంచి మార్గంలో నడువు. ప్రభుతో సాంగత్యం చేయడం మొదలుపెట్టు. లేఖనాల్లో గమనిస్తే విశ్వాసులు తమ పరిశుద్ధతని కాపాడుకోవాలి అని తెలియచేస్తూ పౌలు భక్తుడు ఈ మాట సెలవిచ్చాడు, నేను మిమ్మల్ని చేర్చుకుందును అని. ఏది ఏమైనా ప్రభుతో నీవు ఎల్లవేళలా సహవాసం కలిగి ఉంటే నీలోని చెడంతా తొలగిపోతుందని గమనించు. మంచి వ్యక్తితో సహవాసం చేస్తే మంచి అలవడుతుంది. చెడు వ్యక్తులతో సహవాసం చేస్తే చెడే కదా అలవడుతుంది. కాబట్టి ఈ లోక స్నేహం ఎక్కువగా చేయకుండా ఈ లోక స్నేహం దేవునితో వైరమని గమనించి దేవునితో ఎక్కువ స్నేహం చెయ్యి. ఆయన నిన్ను చేర్చుకోవాలని కోరుకో. నీ ప్రభు నిన్ను చేర్చుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? నీ భారములంతటి నుంచి నీకు విమోచన దొరుకుతుంది. పాతాళ బలం నుండి ఆయన నీకు విమోచన కలిగిస్తాడు. నీ బాధల నుండి కూడా నీకు విమోచన ఇస్తాడు. నీ ప్రతి పరిస్థితిలో ఆయనే నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఇప్పటికైనా చెడు సాంగత్యాన్ని విడిచిపెట్టి ప్రభుతో సాంగత్యం చేయడం నేర్చుకో. ఆయనతో సహవాసంలో ఉండు. ఆయన నిన్ను చేర్చుకోవాలని నువ్వు కోరుకో. తప్పకుండా ప్రభు నీకు తోడుగా ఉంటాడు. నీ దేవుడు నిన్ను విడిచిపెట్టక నిన్ను చేర్చుకుంటాడు. ఇంకా మరణం వరకు నీకు తోడుగా ఉంటాడు. మరణం తర్వాత ఆయన రాజ్య వారసత్వం ఇస్తాడు. ఆమేన్.